హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు Vlog వచ్చేసి ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ Vlog అన్నట్టు, మార్నింగ్ Vlog అయితే చేయలేదు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలో కొన్ని సర్ప్రైజెస్ కూడా ఉంటాయి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి గుత్తి వంకాయ కర్రీ అయితే నేను చేస్తున్నాను. మసాలా గుత్తి వంకాయ కర్రీ చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తం వంకాయల్ని నేను డీప్ ఫ్రై చేసుకుంటాను అనమాట. తర్వాత మసాలాస్ వేసేసి ఇలా కర్రీ చేసేసుకుంటాను. కర్రీ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ అయితే హ్యాపీగా తినేసాము లంచ్ వచ్చేసరికి. ఈ వంకాయలు వచ్చేసి మా ఊళ్ళ నుంచి తెచ్చినామన్నమాట. అమ్మ వాళ్ళ చేనులో కాసిన వంకాయలు. అక్కడ చేనులో వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసారనమాట. సో అన్నీ తీసుకొని వచ్చాము. ఇంకా వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా అనేసి కర్రీ అయితే చేశాను. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్, యమ్మీ. అసలు నోట్లో పెట్టుకుంటే అలా వంకాయ కరిగిపోతుంది అనమాట, అలా ఉంది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది లంచ్. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పాయసం, పప్పు, రసం అన్నీ పెడుతున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే ఇంకా కొత్తగా పెళ్ళైన నా తమ్ముడు, తమ్ముడి భార్య అయితే వస్తున్నారండి. సో అందుకని వాళ్ళ కోసం ముందుగా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. ఈవినింగ్ వచ్చారనమాట, అందుకని ఈవినింగ్ వీడియో అయితే నేను పెట్టాను. వచ్చేసారు చూడండి. వాళ్ళకైతే ఇంకా దూరం ప్రయాణం అయితే చేశారు కాబట్టి సో వాళ్ళకైతే నేను దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానించేస్తున్నాం అనమాట. ఇంకా వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొసుకున్న తర్వాత మా బెల్లి కూతురు కిచెన్లోకి అయితే వచ్చిందనమాట నాకు హెల్ప్ చేయడానికి. సో హెల్ప్ ఇప్పుడైతే వంట చేస్తున్నాం ఇద్దరం కలిసి. అప్పుడే చెప్పా కదా పాయసం చేస్తున్నాం అనేసి. ఇంకా పాయసం, రైస్, పప్పు అన్నీ అయిపోయిన తర్వాత అప్పడాలు వేయిస్తుంది అనమాట. మేమందరం కలిస్తే ఇలానే ఉంటామన్నమాట హ్యాపీగా. ఇంకా అంతా భోజనం చేసేసిన తర్వాత ఇలా కూర్చున్నారు. కూర్చొని టైం అయితే స్పెండ్ చేస్తున్నాం అందరితో కలిసి.
నైట్ వచ్చేసరికి వినాయకుడి దగ్గరికి అయితే వెళ్దాం అనేసి గుడి దగ్గరికి వెళ్తున్నాము అందరం. ఇంకా రేపైతే మా అమ్మ వాళ్ళు కూడా వస్తారు. మా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియోస్ ఇంకా బాగుంటాయి. ఇంకా ఇలా జోక్స్ వేసుకొని నవ్వుకొని హ్యాపీగా వెళ్తున్నాం అనమాట. వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి మొక్కుకుని అక్కడ ప్రసాదం కూడా తినేసి వచ్చాము ఇంటికి. అక్కడ ఏదో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, ఇంకా టైం లేదు అనేసి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నా తమ్ముడు ఫుల్ జోక్స్ వేసి అందరినీ నవ్వించాడు. అసలు కడుపు పగిలిపోయేలా నవ్వామన్నమాట అందరూ. అంతగా నవ్వి నైట్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. అందరం కలిస్తే ఇలా హ్యాపీగా అయితే స్పె టైం స్పెండ్ చేస్తాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా తమ్ముడు యాక్టింగ్ చూస్తుంటే నాకు అసలు నవ్వు వచ్చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.